నీరాజనం నీకు ఆండాళ్ళ తల్లి, నీరాజనం నీకు శ్రీరంగనాయకి. నీరాజనం నీకు ఆండాళ్ళ తల్లి, నీరాజనం నీకు శ్రీరంగనాయకి. ముత్తుగుమ్మ నీకు ముత్యాల హారతి, పసిడి బొమ్మ నీకు పగడాల హారతి, విష్ణు చిత్తు తనయ వజ్రాల హారతి, వైభోగముల తల్లి వైడూర్య హారతి. నీరాజనం నీకు ఆండాళ్ళ తల్లి, నీరాజనం నీకు శ్రీరంగనాయకి. నిత్య సుమంగళికి నీలాల హారతి, పుణ్యాల మాలకు పుష్యరాగ హారతి, ఇలపైన మాయమ్మ కెంపుల హారతి, ఇలపైన మాయమ్మ కెంపుల హారతి, గోవిందుని సతికి గోమేదక హారతి, గోవిందుని సతికి గోమేదక హారతి. నీరాజనం నీకు ఆండాళ్ళ తల్లి, నీరాజనం నీకు శ్రీరంగనాయకి. నీరాజనం నీకు శ్రీరంగనాయకి. పలుకు తేనెల తల్లికి పచ్చల హారతి, పలుకు తేనెల తల్లికి పచ్చల హారతి, రమణీమణి నీకు రత్నాల హారతి, రమణీమణి నీకు రత్నాల హారతి. నారీ శిరోమణికి నవరత్న హారతి, కమలాక్షి నీకు కర్పూర హారతి, నారీ శిరోమణికి నవరత్న హారతి, కమలాక్షి నీకు కర్పూర హారతి. నీరాజనం నీకు ఆండాళ్ళ తల్లి, నీరాజనం నీకు శ్రీరంగనాయకి. నీరాజనం నీకు శ్రీరంగనాయకి. నీరాజనం నీకు శ్రీరంగనాయకి.